మీరు అందించిన సమాచారం చాలా ముఖ్యమైనది. ఆన్లైన్ మోసాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి మీరు చేస్తున్న ప్రయత్నం ప్రశంసనీయం. ఈ సమాచారాన్ని మరింత స్పష్టంగా మరియు సులభంగా అర్థమయ్యేలా మనం ఇలా కూడా చెప్పవచ్చు. జాగ్రత్త! మోసగాళ్లు ఎదురు చూస్తున్నారు. ఎరవేత, కొంచెం డబ్బు ఇచ్చి మనల్ని నమ్మించి పెద్ద మొత్తంలో డబ్బును తీసుకునే ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియా మాయ, WhatsApp, Telegram లాంటి గ్రూపుల్లో వచ్చే లింకులు చూసి ఆకర్షించబడకండి. తక్కువ సమయంలో రెట్టింపు లాభాలు ఇస్తామన్న వాగ్దానాలను నమ్మకండి. ఇది ఖచ్చితంగా మోసం. ఆన్లైన్ మోసం జరిగితే వెంటనే పంతొమ్మిది వందల ముప్పైకి లేదా మీ దగ్గరి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. W W W dot cybercrime dot gov dot in యొక్క లింక్లో కంప్లైంట్ చేయండి. మరొకటి గుర్తుంచుకోండి. సరైన వెబ్సైట్లను మాత్రమే ఉపయోగించండి. బ్యాంకు లావాదేవీలు, ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు అధికారిక వెబ్సైట్లను మాత్రమే ఉపయోగించండి. సీక్రెట్ ఇన్ఫర్మేషన్ పంచుకోకండి. మీ పాస్వర్డ్లు, OTPలు ఎవరితోనూ పంచుకోకండి. అనుమానాస్పద ఇమెయిల్లు, మెసేజ్లకు రిప్లై ఇవ్వకండి. అటువంటి వాటిపై క్లిక్ చేయకండి. మీరు ఇంకా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే నన్ను అడగండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మనమంతా కలిసి ఆన్లైన్ మోసాలను అరికట్టాలి. ధన్యవాదాలు. మీరు ఈ సమాచారాన్ని ఇంకా ఎలా మెరుగుపరచాలనుకుంటున్నారు? మీరు ఈ సమాచారాన్ని ఏ రకంగా ప్రచారం చేయాలనుకుంటున్నారు? ఉదాహరణకు సోషల్ మీడియా పోస్టులు, వీడియోలు, ఇన్ఫోగ్రాఫిక్స్, పోస్టర్లు. మీ సలహాలు స్వాగతం.